Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో మంగళవారం శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి పూజ్యులు శ్రీమద్ శంకర విజయేంద్ర సరస్వతి సంయమీంద్రులు వారు విచ్చేసి శ్రీ శంకరాచార్య భాష్య మండపానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాస్త్ర పరిరక్షణలో జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ప్రథమ స్థానంలో ఉందని, అటువంటి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ద్వారా సంస్కృత భాషను, సంస్కృత శాస్త్రాలను పరిరక్షించడం ప్రతి ఒక్కరి కర్తవ్యంగా ఆయన వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ కూడా శాస్త్ర పరిరక్షణకు, శాస్త్రాభివృద్ధికి కృషి చేయాలని వివరించారు. అందరూ శ్రీ శంకరాచార్యుల వారు చూపిన అద్వైత మార్గాన్ని అనుసరించి ముందుకు సాగాలని సూచించారు. అదేవిధంగా శ్రీ శంకరాచార్యుల వారి సాహిత్యంపైన వివిధ జాతీయ సదస్సులు, కార్యశాలలను నిర్వహించి తద్వారా శంకరాచార్య అద్వైత తత్వాన్ని అందరికీ అందించాలని వివరించారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయం కులపతులు ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి స్వామివారి ఆశీర్వాదం తీసుకుని విశ్వవిద్యాలయం సాధుపుంగవుల యొక్క పాదస్పర్శతో అత్యంత పవిత్రంగా ముందుకు సాగుతోందని వివరించారు. భారతీయ సనాతన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాలను అనుసరించి శాస్త్రాధ్యయనం కోసం పనిచేస్తోందని వివరించారు. స్వామివారి సూచనలు స్వీకరించి విశ్వవిద్యాలయం ఇంకా అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం academic dean professor T V Raghavacharyulu, Shri Paramacharya శాస్త్ర పరిరక్షణ కేంద్రం director professor K Ganapathi Bhat, విశ్వవిద్యాలయం incharge registrar professor R J Ramasri, విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల అధిపతులు, ఆచార్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
तत्र सनातनधर्मे ये आचार्याः सन्ति नाम भगवत्पादाः किं कथयन्ति, तेषाम् अभिप्रायः सामान्यजनोद्धाराय वर्तते वा न वा। इदानीं विषये विषये सन्देहः नास्ति, अभिप्राये सन्देहः वर्तते। सामान्यजनानां कृते सनातनधर्मद्वारा कः उपदेशः दीयते? ये दरिद्राः नाम निर्धनाः सन्ति तेषां कृते किं दीयते?